అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితి మన అందరికీ తెలిసిన విషయమే. ఒక్క ఛాన్స్ అని వచ్చిన జగన్ రాష్ట్రాన్ని కంప్లీట్గా విధ్వంసమయంగా మార్చారు. మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు, మహిళలకు రక్షణ లేదు, రాష్ట్రంలో నిధులు లేవు, అప్పులు కుప్పగా మార్చారు. మొండెం తలకాయ లేని మొండెంలాగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా మిగిల్చారు. అభివృద్ధి శూన్యం. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులు కనీసం మంచినీళ్ళకు కూడా నిధులు వాడుకోలేని పరిస్థితిలో ఉంది. మన రాష్ట్రం కంప్లీట్ గా అయోమయంలోకి నెట్టేశారు. అభివృద్ధి అన్నది శూన్యం చేసి ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. మే పదమూడో తారీఖున సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా విజ్ఞతతో ఓటేయాలి. చాలా అన్యాయం, తీరని ద్రోహం చేసిన ఈ జగన్ ప్రభుత్వాన్ని మనం ఇంటికి పంపించడానికి సిద్ధం కావాలి. కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదించి సైకిల్, అలాగే ఎక్కడెక్కడైతే గ్లాస్ ఉందో గ్లాస్, అలాగే ఎక్కడెక్కడైతే బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో మీరందరూ కూడా కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించి భారతదేశం ఎలాగైతే నరేంద్ర మోడీ గారు విశ్వగురువులా పెట్టారో, వికసిత్ భారత్ వైపు తీసుకెళ్తారో, అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా వికసిత్ ఆంధ్రప్రదేశ్గా మనం అందరం కలిసి తీర్చిదిద్దుకుందాం. మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. జై బీజేపీ.
మీ అమూల్యమైన ఓటుని బ్యాలెట్ నెంబర్ మూడు మీద ఉన్న కమలం పువ్వు గుర్తుపై వేసి కొత్తపల్లి గీతని ఎంపీగా గెలిపిద్దాం.